Hi hello guys, welcome back to my channel Rc rocks official. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. సో గైస్, ఈ రోజు అయితే మేము తలుపులమ్మ తల్లి లోవా అయితే వెళ్తున్నాం అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, బట్ ఈ రోజు అయితే టోటల్ హోల్ ఫ్యామిలీతో అయితే వెళ్ళాము. అమ్మమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, మావయ్య వాళ్ళు అండ్ మేము. మేమైతే కాకినాడ నుంచి ఫైవ్కి స్టార్ట్ అయ్యాం ఎర్లీ మార్నింగ్. తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి కూడా లోవాకి అయితే టూ ఆటోస్ పెట్టించారనమాట. ఒక గ్రూప్ అయితే ఒక ఆటో ఎక్కేశారు, మేమైతే ఇంకొక ఆటో ఎక్కాము. పిఠాపురం నుంచి journey two and half hours అయితే మాకు పట్టిందనమాట. వెళ్ళినప్పుడు ఆ మౌంటైన్స్ వ్యూ చూసారా ఎంత బాగుందో కదా, చాలా పెద్దగా లైన్గా అయితే ఉంది. ఇదిగోండి ఎదురు వెళ్తుంది కదా, ఇదే అనమాట ఫస్ట్ గ్యాంగ్ అంతా ఆటోలో ఎక్కేశారు. అండ్ మా చిన్నోడికి అయితే ఆటోలో ఫ్రీగా బజ్జున్నాడు అనమాట. దారిలో పడుకున్నాడు, ఇంక లోవ వెళ్ళే వరకు అస్సలు లగలేదు. చాలా అంటే చాలా సేపు ప్రయాణం పట్టింది మార్నింగ్ కాబట్టి, కానీ సేఫ్గానే ఉంది. ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ అంత ఎండ లేదు, కాకపోతే అక్కడికి వెళ్ళాక చాలా ఎండ ఉంది. అండ్ ఇప్పుడు లోవా కూడా చాలా డెవలప్ చేశారు. పైకి వెళ్ళడానికి ఇలా పెట్టారన్నమాట. ఇది అన్నవరంలో ఉంటుంది, ఇలాగ సేమ్ అలాగే పెట్టారన్నమాట. మార్గాలు అయితే చాలా బాగున్నాయి, ఇప్పుడు చాలా డెవలప్ చేశారు. నాకైతే ఇప్పుడు వ్యూ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ అక్కడికి వచ్చేసాక మేమైతే ఇక్కడ షెడ్ కింద సెటిల్ అయిపోయాము. ఇక్కడ మా చిన్నోడైతే నా కోడుల్ని ఎవరైనా తీసుకెళ్ళిపోతారేమో అని చెప్పేసి అక్కడే కూర్చున్నాడు, ఇంకా అస్సలు లగలేదనమాట. చాలా కామెడీ అనిపించింది. అండ్ అక్కడికి వెళ్ళిన వెంటనే ఇంక నైవేద్యం పెట్టేసుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము నైవేద్యం కంప్లీట్ అయిపోయాక ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ వ్యూవర్స్ చూపించేస్తాను, చూసేయండి మీరు కూడా. ఇక్కడికి ఎంతమంది వచ్చినా సరే వండుకోవడానికి మాత్రం చాలా స్పేస్ ఉంటుంది ఎవరికి వాళ్ళకి. అండ్ ఇదైతే ఇక్కడైతే మేకపోతుల్ని వేస్తారంట, వేసి ఈ టెంపుల్ దగ్గరే దండం పెట్టుకుంటారంట. కానీ స్పెషల్గా దర్శనం అయితే కనుక పక్కన ఇంకొక టెంపుల్ ఉంటుంది, అది కూడా మీకు చూపించేస్తాను. మేము వెళ్ళిన రోజు మాత్రం ఎండలు చాలా దారుణంగా ఉన్నాయి, కాలు కాలిపోయి అయినా సరే అలాగే వెళ్ళాము. అండ్ ఇక్కడ ఏంటి అంటే రెండు అట్టుపళ్ళు, కొబ్బరికాయ ఒకటి, ఈ మూడు కలిపి హండ్రెడ్ రూపీస్ అంట. కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. మీరు ఏమైనా తెచ్చుకోవాలనుకుంటే బయటే తీసుకుని తెచ్చుకోండి, ఇక్కడ మాత్రం చాలా ప్రైజెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఇంక మేమైతే దర్శనంకి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ షాప్స్ ఉంటాయి, కాకపోతే ప్రైజెస్ మాత్రం చాలా ఎక్కువ. టాయ్స్ మాత్రం బెస్ట్ అనిపించే ప్రైజెస్, బయట ఉన్న ప్రైజెస్ ఉన్నాయి. కాకపోతే స్నాక్స్, కూల్ డ్రింక్స్ ఇవి ఏమైనా సరే చాలా ఎక్కువగా ఉన్నాయి ప్రైజెస్ అయితే.
ఈ టెంపుల్ మళ్ళీ మార్చుతున్నారన్నమాట. అంటే దానిపైన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది లేపుతున్నారు. మేమైతే చూడ్డానికి తక్కువే కదా అనుకున్నాము, కాకపోతే చాలా మెట్లు ఉన్నాయి, వెళ్ళడానికి సరదా తీరిపోయింది ఇంకా మాకైతే. అండ్ ఇంకా పైకి మెట్లు ఎక్కేసరికి మాకు ఫుల్ చెమటలు ఎక్కేసాయి. దారిలో కనీసం వాటర్ కూడా లేవు. మేము వాటర్ బాటిల్ తీసుకెళ్ళలేదు, అది మేము చేసిన మిస్టేక్ అనమాట. దర్శనం ఎంట్రన్స్ అయితే ఇదనమాట. ఫైనల్లీ ఇంకా మెట్లు ఎక్కేసి దర్శనం చేసుకుని బయటకి అయితే వచ్చేసాము. సో బయట నుంచి వెళ్తున్నప్పుడు మాకు వాటర్ అయితే ఉన్నాయన్నమాట దారిలో, అప్పుడు కొంచెం ఊపిరి పీల్చుకున్నాము. అండ్ ఫైనల్లీ ఇంకా దర్శనం అయిపోయింది కదా, హ్యాపీగా మళ్ళీ మేము ఏ ప్లేస్ అయితే తీసుకున్నామో ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. Because మేము ఆల్రెడీ ఫస్ట్ అయితే మా బ్యాచ్ ఒకటే వచ్చాము, అంటే ఒక బ్యాచ్ మాత్రమే వచ్చాము. ఇంకా అత్త వాళ్ళు మామయ్య వాళ్ళు అయితే వెనకాల ఉండిపోయారు, వాళ్ళు మళ్ళీ వస్తారు, మేము వెళ్ళాక అప్పుడు వాళ్ళు వస్తారనమాట. ఇంకా బ్యాక్ సైడ్ వ్యూ చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. కాక ఎంజాయ్ చేద్దాం అనేసరికి అక్కడ మాకు టైం అయిపోతుంది. అండ్ ఇంకా దర్శనం అంతా అయిపోయాక మా డాడీ మా మావయ్య దగ్గర వంట చేస్తున్నారు, బిర్యానీ చేస్తున్నారు అనమాట. ఎక్కడికైనా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనం కాకుండా మగవాళ్ళతో వంట చేస్తే మాత్రం చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది కదా మనకి. అండ్ ఇక్కడ మా డాడీ వాళ్ళు చేస్తుంది, మా పిన్ని ఏ ఐటమ్స్ కావాలో అవన్నీ వేస్తున్నారు అనమాట. ఇంక ఇక్కడైతే అమ్మమ్మ అమ్మ కలిపి చికెన్ ఫ్రై అండ్ కర్రీ చేస్తున్నారు అనమాట. మొత్తం త్రీ బ్యాచెస్. ఇక్కడ అమ్మ అమ్మమ్మ ఒక బ్యాచ్, అక్కడ అక్క వాళ్ళు బుడ్డి పిల్లలందరూ ఒక బ్యాచ్, అండ్ బిర్యానీ చేస్తున్న దగ్గర బాయ్స్ అందరూ ఒక బ్యాచ్, అలా ఉన్నామన్నమాట ఇక్కడ.
మా మా డాడీ బిర్యానీ చేస్తున్నాను, చూద్దాం పదండి ఒకసారి. ఆ, నేను చూపించమంటావా? హాయ్ చెప్పు ఒకసారి. వచ్చా చూడు.
అండ్ ఇంకంతా అయిపోయాక మా వాళ్ళు చికెన్ ఫ్రై చేశారు, పెట్టేశారు. హ్యాపీగా అందరు కూర్చొని తినేసాం. అండ్ బిర్యానీ కూడా కంప్లీట్ అయిపోయింది. వావ్, చాలా బాగుంది కదా. ఇక్కడ మేము మోసపోయాము. ఇక్కడ మేక మాంసం తీసుకున్నాము, కాకపోతే టూ వరస్ట్ అనమాట, చాలా దరిద్రంగా ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక బయట షాప్స్లో తీసుకుని, కానీ ఇక్కడికి వెళ్ళాం కదా అని చెప్పేసి ఇక్కడ అస్సలు మీరు తీసుకోవద్దు, చాలా మోసం అంతా ఇక్కడ.
రిటర్న్ వస్తున్నప్పుడు అన్నవరంలో ఆగాము. అక్కడ డాడీ అయితే ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్ళారు. అండ్ వచ్చే దారిలో అయితే పిఎస్పీకే గారు ఉంటున్న హౌస్ అయితే చూసాము. ఇది ఎలక్షన్స్ ముందు కాబట్టి ఆయన లేరనమాట ఇక్కడ. ఫైనల్లీ చాలా హ్యాపీ అండ్ అలాగే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇదే అనమాట ఈరోజు వీడియో. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మరొక మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ ఇవన్నీ నేను పోస్ట్ చేస్తాను. అవన్నీ చూడండి, సపోర్ట్ చేయండి and do subscribe. Thank you for watching.